హాయ్ హాయ్ అండి, welcome to అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా వీడియో చూసాక మీకు అర్థమైంది, బోటి మామిడికాయ కర్రీ వండుతున్నాను. రెసిపీ చూపెడతాను రండి ఫ్రెండ్స్. ఇవాళ సండే కదా, చూడండి ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, అది మీ ఇష్టం. ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ వేసాను ఫ్రెండ్స్. ఆనియన్స్ ఎర్ర కలర్లో వస్తున్నాయి కదా చూడండి. ఆనియన్స్ రెడ్ కలర్ టైప్లో వచ్చే వరకు వేపుకోవాలి. బోటి వేస్తున్నాను. బోటి నీట్గా కడుక్కోవాలి. వాళ్ళు ఇచ్చినా కూడా మనం 2-3 సార్లు బాగా కడిగి సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. బోటి చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదిగోండి, క్లీన్ చేసుకుని మళ్ళీ కలుపుతున్నాను. ఉల్లిపాయలు బోటి కలిపిలా ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నాను మగ్గాల. మగ్గిపోయింది ఫ్రెండ్స్, తీస్తున్నాను మూత. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇందులోనే ధనియాలు అన్నీ వేసేసుకుని ఆడతాను నేను. ధనియాలు, జీలకర్ర, లాంగే మొగ్గలు అన్నీ కూడా వేస్తాను. ఇది మా ఇంట్లో మిక్సీ ఆడుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. ఇంకేమి వేయను నేను. కర్రీస్లో కంటే ఇవే వేస్తాను. మళ్ళీ అవన్నిటికి ముక్కకు పట్టాలని మళ్ళీ కలిపి ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెడుతున్నాను చూడండి. మళ్ళీ 5 నిమిషాలు మూత పెట్టాను, అయిపోయింది. మళ్ళీ తీస్తున్నాను మూత. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీకు ఎంత పడితే అంత వేసుకోండి. కారము నేను చిన్న 2 చెంచాలు వేసాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కొంచెం చిటికెడు, సాయి పసుపు అంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మళ్ళీ కలిపేసుకోవాలి. అవన్నీ ఉప్పు కారం అవన్నీ కూడా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టాను.
ఇప్పుడు మూత తీసేసి వాటర్ వేసుకోవాలి. మళ్ళీ కలిపేసాక వాటర్ వేస్తున్నాను చూడండి. వాటర్ మీ కర్రీలో ఎంత సరిపోతే అంత వేసుకోండి. నేను ఎంత వేస్తున్నానని కాదు, మీకు కర్రీలో ఎంత సరిపోతే అంత వేసుకోండి. నేను కొంచెం కర్రీలో నీళ్ళు చాలా తక్కువ వేస్తాను. కర్రీ ఎక్కువ నీళ్ళు వేసుకుంటే కర్రీ బాగోదు. అయిపోయింది చూసారా. మళ్ళీ కలుపుతున్నాను బోటీ కర్రీ. ఫ్రెండ్స్ మామిడికాయ వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి మామిడికాయ వేసానా, మళ్ళీ మామిడికాయ వేసాను చూడండి. మళ్ళీ మామిడికాయ వేసి మళ్ళీ కలిపేస్తున్నాను మొత్తం. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నాను. మూత పెట్టాను కదా, అయిపోయింది. తీసేస్తున్నాను మూత. మళ్ళీ మీ ఇంట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు బోటీలో, లేకపోతే మీ ఆప్షన్. నేను కొత్తిమీర కంపల్సరీ వేస్తాను కర్రీస్లో. వేసాను. మళ్ళీ కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, వేడి వేడి బోటీ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూస్తున్నాను నేను, అది కాలుతుందని ఇంకా తీయలేదు చూడండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ బోటీ కర్రీ. నేను చాలాసార్లు వండాను, చాలా బాగుంది ఫ్రెండ్స్ బోటీ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ఫ్రెండ్స్. బోటీ curry. Bye friends, bye bye.